ఈ మోసంబి చూడటానికి ఎంత అందంగా, ఎంత క్యూట్‌గా అనిపిస్తుందో, దాన్ని వలుచుకొని తినాలంటే అంత పిచ్చెక్కిచ్చేస్తది. చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తది దాన్ని పీల్ ఆఫ్ చేసుకొని తినాలంటే. ఎందుకక్క పీల్ ఆఫ్ చేసుకోవడం, నార్మల్ మిడిల్‌కి కట్ చేసేసి జ్యూస్ చేసేసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. మా దగ్గర ఆరెంజ్‌తో డైరెక్ట్‌గా జ్యూస్ చేసుకునే జ్యూసర్ లేదు. మోసంబి జ్యూస్ తాగాలన్నా దాన్ని పీల్ ఆఫ్ చేసుకో, సీడ్స్ రిమూవ్ చేసుకుని దాన్ని మిక్సీలో వేసుకోవాలి. అబ్బా! అంత తలనొప్పి పడలేక అస్సలు మోసంబి కొనుక్కోవాలంటేనే భయమేసేసేది. మొన్న యూట్యూబ్‌లో ఒక ట్రిక్ చూసాను. అది చూసి నిజంగా ఇంత ఈజీనా, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఇంక వెంటనే మోసంబీస్ అయితే తెప్పించేసాను మా హస్బెండ్ చేత. నిజంగా ఎంత బాగా వర్కౌట్ అయిందో. అరే! ఇంత మంచి టిప్ తెలియక ఎంత కష్టపడ్డామో, రక్తాలు చిందించేసాము అసలు దాన్ని పీల్ ఆఫ్ చేయటానికి. మీరు కూడా ట్రై చేయండి. అస్సలు ఏం లేదు, పైన ఒక చిన్న హోల్లా, చిన్న సర్కిల్ షేప్‌లో ఒక తొక్క తీసేసి, తర్వాత స్ట్రైట్‌గా కిందకి లైన్ పెట్టేసి తీసేస్తే ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది. అయ్యో! ఇన్ని ఇయర్స్ దాన్ని తొక్క తీయలేక దాన్ని ఎంతలా తిట్టుకున్నానో అని చెప్పి అనిపించింది. యాహ్! అది మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.